ఓకేనా?
కోవూరు ప్రజలందరికీ నమస్కారం. ముందుగా మా పవన్ కళ్యాణ్ గారికి, మా పవన్ కళ్యాణ్ గారైన మా జనసేన అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా కళ్యాణ్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో రక్త శిబిరం జరుగుతుంది. ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో మొక్కలు నాటడం కానీ, రక్తదానం కానీ ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఆయన బర్త్డే సందర్భంగా. ఈ పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఆలోచన విధానం ఒకటే, పేద ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పి, 10 మందికి సాయం చేయాలని చెప్పి ఒకే దిశగా ఆయన పయనిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు సంకల్పం గొప్పదైతే ప్రకృతి కానీ మన కోరిక బలమైందైతే భగవంతుడు అంతా సహకరిస్తాడన్నట్టు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అయ్యి ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ న్యాయం జరిగేలాగా ఈరోజు ప్రభుత్వ అధికార దిశలో నిలబడున్నారు. గాలికి నిప్పు తోడైనట్టుగా మా కోవూరు కాన్స్టిట్యున్సీకి మా ప్రశాంతమ్మ గారు అదే ఆలోచన విధానం ఎప్పుడూ కూడా ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన ఉండేవారు. ఈరోజు మా కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవడం అనేది కోవూరికి మరొక అదృష్టం. ఈ విధంగా మా పవన్ కళ్యాణ్ గారు సంకల్పం గట్టిది కాబట్టే ఆయన ఆలోచనల విధానంగానే ప్రతి ఒక్క జన సైనికుడు కానీ, కార్యకర్తలు కానీ, మా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకి ఎల్లవేళలా సాయం చేసే దిశగా ఉండాలని చెప్పి ఆయన అదే దశలో ఎందరికీ మంచి జరగాలని చెప్పి ఎక్కడ ఎవరు ఇబ్బంది పడుతున్నా కూడా ముందడుగు వేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము, వెళ్తాం కూడా. మా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి బర్త్డేలు ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా ప్రతి దగ్గర కూడా 10 మందికి సాయం చేయమని చెప్పి కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
డబ్బులు ఎగదామన్నారు, బయట మాట్లాడుతున్నారు. ఎగదాం.